MAHABUBNAGAR జిల్లా కేంద్రంలోని శామ్యూల్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో సునీత అనే మహిళకు అరుదైన గుండె చికిత్స చేసినట్లు ప్రముఖ కార్డియాలజిస్టు ప్రణయ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పుట్టిన 10 సంవత్సరాలకు కొంతమందికి గుండె లోపల కవాటం రంధ్రాలు మూసుకుపోయి శ్వాస తీసుకోవడానికి ఇబ్బందులు పడతారని, సునీత అనే మహిళకు అలాంటిదే జరిగిందన్నారు. గతంలో హైదరాబాద్లో సునీతకు బెలూన్ ఆపరేషన్ కూడా చేసినట్లు పేర్కొన్నారు. ఆసుపత్రి వైద్యులు తమకు పునర్జన్మనిచ్చారని ఆసుపత్రి యాజమాన్యానికి వారు ధన్యవాదాలు తెలిపారు.
మహబూబ్నగర్లోనే మన సెంటర్ అంటే doctor Pranay cardiac centre, doctor Samuel super speciality hospital నందు అత్యాధునికంగా మనం ప్రొసీజర్స్ చేయడం జరిగింది. లైక్ బైపాస్ సర్జరీస్ నిర్వహించడం జరిగింది. అది మొట్టమొదటిగా ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే మొట్టమొదటి ఆపరేషను. అది కూడా డేట్ కూడా గుర్తున్నది, అక్టోబర్ 5వ తారీఖు 2024న ఫస్ట్ సర్జరీ మహబూబ్నగర్ మొత్తంలో చేయడం జరిగింది. హైదరాబాద్ నుంచి బృందం వచ్చారు. తర్వాత మేము ఇక్కడ కాంప్లికేటెడ్గా చేయడం జరిగింది. ఎక్కువసార్లు అంటే మన వెనకబడిన జిల్లాలు 3 అని చెప్తారు జనరల్లీ. మహబూబ్నగర్ ఒకటి, ఆదిలాబాదు, తర్వాత నల్గొండ. ఈ ఏరియాస్లో ప్రజలు చాలా బీదోళ్ళు, తర్వాత డబ్బులు పెట్టుకోలేని స్థితిలో ఉంటారు. సో మిగతావన్నీ కొంచెం రిచ్ డిస్ట్రిక్ట్స్ ఆఫ్ తెలంగాణ అని చెప్తుంటారు. సో మనం ఏంటంటే ఇలాంటి జిల్లాలకు వచ్చి పనిచేయడం వల్ల మనకు పేషెంట్స్కి అందుబాటులో ఉంటాం. ప్లస్ పేషెంట్స్ కూడా ఏంటంటే వాళ్ళ ఇల్లు దగ్గరలో ఉంటుంది కాబట్టి వాళ్ళు వచ్చి కూడా ఫీజిబుల్గా ఆపరేషన్స్ చేసుకోవడము, తర్వాత సంతోషంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ స్పెండ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి సిటీ దగ్గరైనా సరే ఇప్పుడు ట్రాఫిక్ పెరిగింది, తర్వాత వాళ్ళు అక్కడ ఉండాలన్నా పేషెంట్ యొక్క అటెండర్స్ కానీ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు అక్కడ ఉండాలన్నా కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఇవన్నీ నాకు కొంచెం ఆలోచింపజేసి మందుకు మనం స్టార్ట్ చేయకూడదు, మహబూబ్నగర్లో కార్డియాక్ సర్జరీస్ ఎందుకు స్టార్ట్ చేయకూడదు అనే ఒక ఉద్దేశంతో కార్డియాక్ సర్జరీ స్టార్ట్ చేయడం జరిగింది. So cardiac surgery first patient mister Satyanarayana గారు అంటే మన దగ్గర హార్ట్ అటాక్తో చేరారు. దాని తర్వాత 1 వీక్ తర్వాత మనము ప్లాన్ చేసి సర్జరీకి అడ్వైస్ చేస్తే వాళ్ళు వెంటనే ఒప్పుకొని మా మీద నమ్మకంతో, హాస్పిటల్ మీద నమ్మకంతో ఇమీడియట్గా సర్జరీ చేయడం జరిగింది. సో ఇది ఎలా అంటే చాలా అంటే మనం కామన్గా చేసే సర్జరీస్ లాగా కాదు. కార్డియాక్ సర్జరీ అనేది ఎప్పుడైనా కాంప్లికేటెడ్ సర్జరీస్. ఎందుకంటే మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ హార్ట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఆర్గన్ అంటాం. ఎందుకు? గుండెనే మనకు రక్తం మొత్తము సరఫరా చేస్తుంది బాడీకి అన్నిటికీ కూడా. ప్రతి ఆర్గన్లో ఏదన్నా ఆర్గన్ డ్యామేజ్ అయినంత మాత్రాన మనము వెంటనే చనిపోము. సో కానీ హార్ట్ అనేది ఇమీడియట్గా ఆగిపోతే మనిషిని మనం చనిపోయారని నిర్ధారిస్తాం. సో పల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైనా చూసినా మనిషి చనిపోయాడంటే ఏం చెప్తాము? జనరలీ నాడి ఆగిపోతే మనిషి చనిపోయాడని నిర్ధారిస్తాం. సో అలాగే ఈ హార్ట్ సర్జరీస్లో ఏంటంటే హార్ట్ సర్జరీ చేయడం అందరూ బాగా చేస్తారు. మాకు చెప్పిన కార్డియాక్ సర్జరీస్ వాళ్ళు ఏమన్నారంటే సర్జరీ ఎవరైనా బాగా చేస్తారు, సర్జరీ తర్వాత పేషెంట్ ఎలా కోలుకుంటాడు, పేషెంట్ యొక్క పరిణామాలు ఏంటి, తర్వాత హార్ట్ నుంచి వచ్చే రక్తం ప్రసరణ ఎట్లా మన బాడీ మొత్తం చేరుతుంది, తర్వాత బ్రెయిన్కి ఎలా వెళ్తుంది, కిడ్నీలకు ఎలా సప్లై అవుతుంది, లివర్కి ఎలా సప్లై అవుతుంది, ఇవన్నీ కూడా హార్ట్ పంపింగ్ బట్టే డిసైడ్ చేయగలం. ఎందుకంటే మనం చేసిన ఫస్ట్ ఆపరేషన్ కూడా బీటింగ్ హార్ట్ సర్జరీ మీద చేసాం. అంటే బీటింగ్ హార్ట్ సర్జరీ అంటే హార్ట్ కొట్టుకుంటానే ఉంటుంది, హార్ట్ ఆపరు. సో హార్ట్ని కొట్టుకుంటా ఉన్న హార్ట్ మీదనే చిన్న చిన్న కుట్లు వేసి దానికి సంబంధించిన ప్రతి ఎక్విప్మెంట్ నీట్గా వాడి దానికి కరెక్ట్గా కుట్లు వేసి దానికి కరెక్ట్గా అమరిస్తేనే మనిషి అనేవాడు బయటకు వచ్చి కరెక్ట్గా జీవించగలడు. So first 2 days of post operative అంటే మొదటి సర్జరీ అయిన తర్వాత ఫస్ట్ డే, దాని తర్వాత సెకండ్ డే అంతా బాగుంటేనే మనిషి జనరల్గా ఒక 95 to 99% కోలుకోగలడు. ప్లస్ ఇంత లేట్గా మీటింగ్ పెట్టడానికి కూడా కారణం ఏంటంటే మనం అబ్జర్వ్ చేసాం పేషెంట్ ఎలా ఏ విధంగా మూవ్ అవుతాడు, ఏ విధంగా ముందుకెళ్తాడు. సో ఇవన్నీ 2-3 నెలలు కూడా అబ్జర్వేషన్ అన్నమాట. పేషెంట్కి కొద్దిగా ఈ ఛాతీ కోయడం వల్ల కొద్దిగా నొప్పి ఉంటుంది, తర్వాత ఛాతీలో కొద్దిగా అనీజినెస్ ఉంటుంది. సో అందుకని చాలామంది ఏంటంటే బైపాస్ అనగానే కొద్దిగా భయపడతారు, ఎందుకంటే ఛాతీ మొత్తం కోస్తారు, హార్ట్ ఓపెన్ చేస్తారు, తర్వాత హార్ట్ ఆపుతారు, ఇవన్నీ అపోహలు ఉంటాయి. సో ఇవన్నీ అపోహలు తొలగించడం కోసమే మనం మహబూబ్నగర్లో మొట్టమొదటిగా ఆపరేషన్ చేయడం జరిగింది. తర్వాత మన సునీత అనే పేషెంట్ని కూడా మన నెక్స్ట్ నవంబర్ నెలలో కూడా ఇమీడియట్గా ఆమెకి వాల్వ్ అంటే కవాటాలు అంటాం, ఇది బైపాస్ కాదు, కవాటాల మార్పిడి చేయడం జరిగింది. ఎందుకంటే లోపల కవాటం ఆమెకి పుట్టిన ఒక 10 ఏళ్ళకో లేదంటే 14 ఏళ్ళకో చాలామందికి ఇన్ఫెక్షన్స్ వస్తాయి హార్ట్కి. రావడం వల్ల లోపల కవాటాలు అనేవి బ్లాక్ అయిపోతాయి. బ్లాక్ అవడం వల్ల తనకు ఇంతకుముందు కూడా హైదరాబాద్లో బెలూన్ ఆపరేషన్ చేశారు. సో ఆ బెలూన్ ఆపరేషన్ చేసినాక కూడా అసలు సక్సెస్ఫుల్ ఉండదు. సో మళ్ళీ మూసుకుపోతే మన దగ్గర వాళ్ళ భర్త వచ్చి ఇమీడియట్గా సార్ మేము హైదరాబాద్ వెళ్ళలేము, ఇమీడియట్గా ఇక్కడే చేయండి, ఎందుకంటే తను హైదరాబాద్ అంటే భయపడుతుంది, సో మీరు చేస్తా అంటే చేయించుకుంటాం సార్ అంటే వాళ్ళు మా మీద నమ్మకం ఉంచి ఇమీడియట్గా మేము సర్జరీ చేశాము. సర్జరీ చేసిన తర్వాత మంచిగా సక్సెస్ అయింది. తనకు సెకండ్ పోస్ట్ ఆప్ డే రోజు కొంచెం హార్ట్ రేట్ ఎక్కువ వస్తే మేము కొంచెం వరి అయ్యాం. దాని తర్వాత దానికి ఇంజక్షన్లు పెట్టి కొద్దిగా అంత పెట్టాక కొద్దిగా తగ్గింది. దాని తర్వాత కొద్దిగా నొప్పులు, తర్వాత వాళ్ళకు కొంచెం పనితీరు కొద్దిగా తగ్గుతుంది. దాని తర్వాత ఒక 2-3 నెలల్లో మెల్లిగా కోలుకొని వాళ్ళ నార్మల్ యొక్క పనితీరుతో వాళ్ళు ముందుకెళ్ళడం జరుగుతుంది. సో ఈ రెండు బేసికల్గా సక్సెస్ఫుల్ స్టోరీస్ మా యొక్క హాస్పిటల్ నందు. ఇంతవరకు ఏ హాస్పిటల్లో కూడా అడ్వాన్స్డ్ కార్డియాక్ సర్జరీస్ అనేది ఇంతవరకు బిగిన్ అవ్వలేదు మహబూబ్నగర్ జిల్లా మొత్తంలో, ఉమ్మడి జిల్లా మొత్తంలో. సో ఏంటంటే మనము బేసికల్గా ఇవన్నీ కూడా మనం చేయడం వల్ల ప్రజలకు ఒక కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేస్తాం మహబూబ్నగర్లో. సో that next వీళ్ళ వల్ల వీళ్ళని చూసి ఇంకా 10 మంది వచ్చి ఆపరేషన్ చేయించుకునేటట్టుగా మనకు ఇంకా ముందుకు వెళ్తుంది. రానున్న ఫ్యూచర్లో మనకు స్కీమ్స్ కానీ తర్వాత ఇన్సూరెన్సెస్ కానీ అన్నీ కూడా మన దాంట్లో హాస్పిటల్ అవైలబుల్ అవుతున్నాయి. ఎందుకంటే అన్నీ స్లోగా అన్ని పేపర్ వర్క్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి ప్రతిదీ ముందుకు వెళ్తూ ఉన్నాం. సో మ్యాక్సిమం ఇక్కడ పేషెంట్స్కి మనం దగ్గర దగ్గర ఒక 1000 వరకు యాంజియోగ్రామ్లు, తర్వాత స్టెంట్లు కూడా ఒక దగ్గర దగ్గర 200 మంది వరకు స్టెంట్స్ అమర్చడం జరిగింది. సో మంచిగానే అందరూ రికవర్ అయ్యి 1 or 2% అనేది ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళల్లో ఆ రిస్క్ అనేది ఉంటుంది. సో 1 to 2%లో అంటే 200లో ఒకరిద్దరు అనేది చనిపోవడం అనేది సహజమే. సో మిగతా 198 పీపుల్ మాత్రం ఖచ్చితంగా మంచిగా బతికి వాళ్ళు రెగ్యులర్గా ట్యాబ్లెట్స్ వాడుతూ రెగ్యులర్గా ఫాలోఅప్కి వచ్చి మంచిగా ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ ఉన్న మహబూబ్నగర్ ప్రజలకు అందరికీ కూడా మన సర్వీసెస్ యూజ్ చేసుకున్నందుకు కృతజ్ఞతలు. తర్వాత ఈ హాస్పిటల్ స్టార్ట్ చేసినందుకు అంటే ఎంతో కష్టపడి మా అమ్మ నాన్న ఇద్దరు కష్టపడి ఎంతో దీన్ని ప్రయాసపడి చేసినారు. సో ఆల్మోస్ట్ డాడీ అందరు తెలిసిన సుపరిచితమే, ఎందుకంటే దగ్గర దగ్గర 40 ఇయర్స్ నుంచి తన ప్రాక్టీస్, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో చేయడం, తర్వాత ఎక్కడ చూసినా అంటే పబ్లిక్ సర్వీస్ ఓరియంటెడే ఉంటుంది. సో మ్యాక్సిమం వాళ్ళు చెప్తే ఇమీడియట్గా మేము ఈ పేషెంట్కైనా కానీ డిస్కౌంట్లు కానీ ఇవన్నీ కూడా చేస్తున్నాము. సో అలాగే తర్వాత ముఖ్యంగా గ్యాస్ట్రోఎంట్రాలజీ సర్వీసెస్ కూడా ఉన్నాయి. తర్వాత మా బావగారే ఆయన కూడా చాలా అత్యద్భుతంగా సర్వీసెస్ ఇస్తున్నారు. తర్వాత మా వైఫ్ తర్వాత డర్మటాలజిస్ట్ తన కూడా రీసెంట్గా స్కిన్ దాని గురించి కూడా చేస్తున్నారు. తర్వాత తనకు రీసెంట్గా ఒక లేజర్ మెషిన్ ఇవన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. అంటే కాస్మెటాలజీ మధ్య బ్యూటీకి కూడా కొంచెం కాన్షియస్ ఇస్తున్నారు. సో అది కూడా బ్రాంచ్ ఉంది సపరేట్గా. తర్వాత మా చెల్లి కూడా గైనిక్, తర్వాత ఇన్ఫర్టిలిటీ స్పెషలైజేషన్, తను కూడా చాలామంది పిల్లలు లేని వాళ్ళకి ఇన్ఫర్టిలైజేషన్ స్పెషలైజేషన్ చేసి దాంట్లో మరి చాలామందికి పిల్లలు రావడము, తర్వాత ప్రొడక్షన్ చేయడం జరుగుతుంది. సో అలాగే మిగతా సర్వీసెస్ కూడా మా దాంట్లో ఉన్నాయి. లైక్ ఆన్ కాల్గా urology services, neuro surgery services, దాని తర్వాత న్యూరాలజీ సర్వీసెస్, ఇవన్నీ కూడా హాస్పిటల్లో అంటే ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా ముందుకెళ్తున్నాము. సో ఇవన్నీ కూడా నమ్మి ఈ హాస్పిటల్ని మరి ముందుకు తీసుకెళ్తున్న మహబూబ్నగర్ ప్రజానికానికి, తర్వాత మాకు ఎప్పుడూ సపోర్టివ్గా ఉంటున్న మీడియా మిత్రులకు కానీ, తర్వాత లోకల్గా ఉన్న పొలిటీషియన్స్ కానివ్వండి, తర్వాత లోకల్గా ఉన్న పబ్లిక్ లీడర్స్ కానివ్వండి, అందరూ కూడా చాలా సపోర్టివ్గా హాస్పిటల్ని తర్వాత మమ్మల్ని నమ్మి ఇన్నేళ్లుగా సపోర్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు.
ముఖ్యంగా మా ప్రణయ్ సార్ డాక్టర్ గారికి, వివేక్ సార్ గారికి నమస్కారం. నన్ను ఇంతవరకు ఎట్లా అంటే ఎంత మంచిగా చూశానంటే అంత శ్రద్ధతో చూసి నాకు మందులు రాసడం జరిగింది. నేను ఆపరేషన్ కాకముందు సార్ ఒక వారం 10 రోజుల ముందు వచ్చిన సార్ దగ్గర వస్తే అంతకుముందు మందులు రాసిండు నాకు సారు. చూద్దాం ఒక టెస్ట్ ఒక వారం 10 రోజులు చూద్దామని మందులు రాసిండు. మందులు రాసి వాడుకున్నాక కూడా తక్కువ కాలేదు సార్. తక్కువ కాకుంటే ఇక ఆపరేషన్ చేయాలి అని చెప్పి సారు డిసైడ్ అయ్యిండు. డిసైడ్ అయ్యి ఇంకా అక్టోబర్ 5 తారీఖు సార్, 5 తారీఖు నాకు ఓపెన్ సర్జరీ ఆపరేషన్ చేయడం జరిగింది సార్.
అక్టోబర్ 5 తారీఖు.
ఇంకా నాకు ఇక్కడ వార్డ్ బాయ్లు కానీ డాక్టర్ సారు చేసిన ఆయన ఆపరేషన్కు వాళ్ళందరూ సహకరించి మంచిగా, ముఖ్యంగా ఆ బాబు పేరు ఏం పేరు,
వెంకటేష్ తాకి తాకి.
తాకి బాబు గారు చాలా సార్ ఒక్క ప్రతి నిమిషం నన్ను పరీక్ష చేసి ఇంజక్షన్లు ఇవ్వడము, ఇన్సులిన్ చెక్ చేయడం, ఇవన్నీ చేయడం చాలా శ్రద్ధతో చేసిండు సార్. పాపం అంత మంచిగా నాకు ట్రీట్మెంట్ చేసి నన్ను కాపాడిండు సార్. అందుకొరకు అతనికి ధన్యవాదాలు చెబుతుంటా.
Audio Jungle.